ఇద్దరు యువకులను దారుణంగా హత్య చేసిన సంఘటన రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలో చోటు చేసుకుంది. గోవిందరాయమ్మపల్లికి చెందిన వారిగా గుర్తించారు. వివరాల్లోకి వెళ్తే కడ్తాల్ మండల కేంద్రంలో బటర్ఫ్లై సిటీలో ఇద్దరు యువకులు దారుణ హత్య చేశారు. మృతులు మండలంలోని గోవిందాయపల్లి గ్రామానికి చెందిన శేషి శేషిగారి శివ, గుండెమోని శివలుగా గుర్తించారు. ఈ హత్యలు బుధవారం రాత్రి జరిగినట్లుగా తెలుస్తోంది. హత్యలకు గల కారణాలు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇంతమంది ముందర నిన్ను చంపేస్తా కొడుక, ఏం చేస్తావా చేయి కొడుక. ఎల్లన్నా నా కొడుకు ప్రాణం తీసిన కొడుకును నీ పెళ్లి చేసే కొడుక, నేను నీ పెళ్లి చేసే తీసే కొడుక, చూసా ఉల్లిగడ్డ అంటానే ఉన్నాడు అనుకున్నావా కొడుక? నీ పెళ్లి.
రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి ఈ బటర్ఫ్లైలోని ఒక వెంచ ఒక విల్లాలో ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోయినారని ఆ, మాకు నమ్మదగిన సమాచారం రాగా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకుని మేము ఇక్కడికి వచ్చేసి ఈ తాళం వేసినటువంటి విల్లాని పగలగొట్టి చూడగా దాంట్లో ఇద్దరు మగ ఆ, వ్యక్తులు చనిపోయి ఉన్నారు. ఒకరు హాల్లో ఒకరు ఆ, ఒకరు హాల్లో ఇంకొకరు బెడ్రూమ్లో చనిపోయి ఉన్నారు. వీళ్ళని గురించి విచారించగా వీళ్ళు ఒకరు గుండమోని శివ, గోవిందపల్లి విలేజ్కి సంబంధించిన అతను, మరి ఇంకొకరు శేషగిరి శివ, ఇతను కూడా గోవిందపల్లి విలేజ్కి సంబంధించినటువంటి వ్యక్తులుగా తెలిసింది. దీనికి సంబంధించి మిగతా విషయాలు తెలియాల్సి ఉంది. దీన్ని తదుపరి విచారణ చేసిన అనంతరము వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. నేను వెరిఫై చేస్తున్నాను. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో పూర్తి విషయాలు తెలిస్తే దానికి సంబంధించి తీసుకోవాలి.
రాత్రి గోవిందాపల్లి గ్రామానికి చెందిన శేషుగారి శివ, గుండెమోని శివ అనే ఇద్దరు వ్యక్తులను జల్కం రవి అనే పర్సన్ హైదరాబాద్ నుంచి గాయత్రినగర్ చౌరస్తా నుంచి రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఈ ఆయా కడ్తాల్లోని బటర్ఫ్లై సిటీకి తోలుకొచ్చి వాళ్ళిద్దరిని హత్య చేశారు. అది ఎందుకు జరిగిందా, పొలిటికల్ హత్యనా లేకపోతే దోస్తానా లేకపోతే ఇంకేమన్నా లావాదేవీలు ఉన్నాయా అనేది మాకు పూర్తిగా సమాచారం అయితే లేదు. కానీ మేమైతే పొలిటికల్ హత్యగానే భావిస్తున్నాం. ఇంతకుముందు ఆ పిల్లలు బీజేపీలో తిరిగేది. ఆ ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పటి నుంచి వీళ్ళ ఆ పిల్లలు ఇద్దరు కాంగ్రెస్లో తిరుగుతున్నారు. అందుకోసం వాళ్ళు ఏమైనా మనసులో పెట్టుకొని ఈ బీజేపీ వాళ్ళు ఈ గుండాయుధం చేసి అతన్ని రాత్రి తీసుకొచ్చి తాపిచ్చి తినిపించి హత్య చేసిరని మేము భావిస్తున్నాం.
వాళ్లకు న్యాయం జరిగే విధంగా, తల్లిదండ్రులకు వాళ్ళ అన్నదమ్ములకు న్యాయం జరిగే విధంగా పోలీసు వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ ముద్దాయికి సరైన శిక్ష వేయించాలని మేము కోరుతున్నాం.